Hello everyone, welcome to SaSuRa Talks. ఈరోజు ఒక టేస్టీ అండ్ హెల్దీ మిల్క్ షేక్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే banana milk shake with jaggery. అదేనండి, బెల్లంతో బనానా మిల్క్ షేక్ అనమాట. ఈ బనానా మిల్క్ షేక్లో calcium, potassium, iron, fibre, energy అన్నీ ఉంటాయి. ఇది కిడ్స్కి అయితే పర్ఫెక్ట్ బ్రేక్ఫాస్ట్ అండ్ ఎనర్జీ బూస్ట్కి అయితే the best option అనమాట. ఇందులో చక్కెర కానీ, తేనె కానీ, లేకపోతే బెల్లం ఏదైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి ఒక బనానా, ఐదు బాదం పప్పులు, ఐదు జీడిపప్పులు, తొమ్మిది ఎండు ద్రాక్ష, రెండు యాలకులు, ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు, రెండు స్పూన్ల బెల్లం పొడి తీసుకున్నాను. ఇప్పుడు ఒక జార్ తీసుకుని అందులో బాదం పప్పులు, జీడిపప్పులు, ద్రాక్ష, యాలకులు వేసి పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బనానా తీసుకొని స్లైసెస్గా కట్ చేసుకొని ఒక పెద్ద జార్ తీసుకొని అందులో బనానా ముక్కలు, బెల్లం పొడి, పాలు, మనం ముందుగా చేసి పెట్టుకున్న పౌడర్ వేసి స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు గ్లాస్ తీసుకొని అందులో వేసి పైన పొడి చల్లుకోండి. ఇది హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. సో ట్రై చేయండి ఒకసారి. Please do like, share and subscribe. Thank you. Bye bye.